B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం రుక్మిణి కళ్యాణ మండపంలో నాలుగో విడత వైయస్సార్ ఆసరా సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, జేసీ కూర్మానాథ్. ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైయస్సార్ ఆసరా పేరుతో మహిళలకు ఆర్థికంగా బలోపేతానికి 25,000 కోట్ల నిధులు కేటాయించారు. మహిళలకు పెద్దపీట వేస్తున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మహిళల సాధికారికతకు ఎటువంటి కృషి చేయడం లేకపోవడంతో పాటు ఏ సంక్షేమ పథకం కూడా అమలు చేయలేదు అన్నారు. ఎన్నికల్లో వస్తున్న సమయంలో టీడీపీ, జనసేన ఇతర పార్టీలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఇంట్లో కూర్చోపెట్టాలన్న ఉద్దేశంతో ఎన్నో విమర్శలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలతో మరలా శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కొనసాగుతారు. ప్రజల ఆశీర్వాదం ముఖ్యంగా మహిళల ఆశీర్వాదం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి సభ్యులు దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి, ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, మండల కన్వీనర్ సుబ్బారెడ్డి, కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ యువజన విభాగ అధ్యక్షులు Nallapureddy Rajith Kumar Reddy, ZPTC Srilatha, MPP Parvathi, PACS chairman Mallikarjun Reddy, DLDA director Katamreddy Dinesh Reddy, సచివాలయ కన్వీనర్ కవరగిరి ప్రసాద్, అధికారులు, మండల నాయకులు, పొదుపు మహిళలు పాల్గొన్నారు.
నాలుగవ విడతగా 6,394 కోట్లు ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 7,98,395 స్వయం సహాయక పొదుపు సంఘాల్లోని 78,94,169 మంది అక్క చెల్లెమ్మల ఖాతాలలో జమ చేస్తున్నాం. ఇచ్చిన మాటను సంపూర్ణంగా నెరవేరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగవ ఏడాదితో కలిపి వైయస్సార్ ఆసరా కింద మన జగనన్న ప్రభుత్వం అందించిన మొత్తం సహాయం 25,571 కోట్లు. ఈ 56 నెలలలో వివిధ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కేవలం అక్క చెల్లెమ్మలకు మాత్రమే మన జగనన్న ప్రభుత్వం అందించిన లబ్ధి 2,66,772 కోట్లు. అదేవిధంగా నాలుగవ విడతగా జిల్లాలో ఉన్న 34,443 పొదుపు సంఘాల్లోని 3,29,846 మంది మహిళల ఖాతాలలో మరో 270 కోట్ల 54 లక్షలు జమ చేసి ఇప్పటి వరకు మన నెల్లూరు జిల్లాలో 1074 కోట్ల 39 లక్షలు సహాయంగా అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. మన నియోజకవర్గంలో మొత్తం 4546 పొదుపు సంఘాలలోని 44,869 మంది అక్క చెల్లెమ్మలకు ఈ 56 నెలలలో 147 కోట్ల 29 లక్షల సహాయంతో ఆర్థిక భరోసా ఇచ్చాం. మన మండలం కోవూరు మండలం 897 పొదుపు గ్రూపులకు గాను ఈ 4 విడతలలో 27 కోట్ల 15 లక్షల సహాయం అందించి 8,853 మంది మహిళలకు అండదండలుగా నిలిచిన ఏకైక ప్రభుత్వం మీ జగనన్న.
ఇంతవరకు కూడాను సుమారు 78 లక్షల మందికి చెల్లించడం జరిగిందంటే అది మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఏంటంటే మహిళలు కుటుంబంలో, అంటే ఏ కుటుంబంలో అయితే మహిళలు యాక్టివ్గా ఉంటారో మహిళా సాధికారత అన్నది సాకారం అవుతుంది. ఈరోజు ఎంతమంది మహిళలు ఇక్కడికి వచ్చారు అంటే ఆ కుటుంబాలన్నీ కూడా చాలా బాగున్నట్టు, చాలా చల్లగా ఉన్నట్టు నేను భావించాల్సి వస్తుంది. ఎందుకంటే మా ఇంట్లో కూడా మహిళే చూస్తుంది, మా వైఫే చూస్తుంది మొత్తం అంతా కూడా ఇంటి గురించి. అందుకని చెప్పేసి మహిళలకి ఎక్కడైతే పెద్దపీట వేస్తారో సో ఆ కుటుంబం చాలా చాలా బాగుపడుతుంది అని చెప్పేసి చరిత్ర మనకు చెప్తుంది. అండ్ ఇప్పుడు మనకి ప్రూవ్ చేయబడుతుంది. గవర్నమెంట్ కూడా ఏం చేస్తున్నాయంటే ఏ స్కీమ్ వచ్చినా కూడా, అది ఎనీ స్కీమ్ మీరు తీసుకోండి, హౌసింగ్ సంబంధించి కానీ లేదా ఆసరాకి, చేయూతకి, తోడుకి, అన్నిటికీ కూడా అవన్నీ కూడా మహిళల అకౌంట్లోనే వేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి ఇంతమంది ముందు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మీ ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను వచ్చి ఏదో చేశానని చెప్పేసి అన్నారు, కాదంటే అది మేము డ్యూటీ చేశామంతే. గవర్నమెంట్ ఆర్డర్స్ జీవో రూపంలో ఇస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేశాం అంతే తప్ప మేమేదో కొత్తగా ఇక్కడ నెల్లూరు జిల్లాకు వచ్చి చేసిందేం లేదు. ఎక్కడైనా ఉద్యోగం మేము అదే రకంగా చేసేవాళ్ళం. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత డాటెడ్ ల్యాండ్స్కి సంబంధించి మీ అందరికీ తెలుసు, చుక్కల భూములు ఇక్కడ చాలా మందికి ఉండి ఉంటాయి. సో సుమారు 54,000 ఎకరాలకు సంబంధించి డాటెడ్ ల్యాండ్స్ అన్ని కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. అది నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే చేశాను. అంటే అవకాశం వచ్చింది, నేను కాకుండా ఇంకొక చేసి ఉండుంటే అతను కూడా చేసి ఉండేవారు. సో అవకాశం వచ్చింది, చేసి పెట్టాము. అలాగే మీ కోవూరుకు వచ్చేటప్పటికి పోతిరెడ్డిపాలెం కదా సార్, అది అన్సెటిల్డ్ విలేజ్, అది మాకు రీసర్వే ద్వారా అవకాశం వచ్చింది, అది కూడా చేసి పెట్టాము. సో ఈ రకంగా ఏంటంటే గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చారు, ఆర్డర్స్ మేము ఏంటంటే తూచా తప్పకుండా పాటించాం కాబట్టి సో అవన్నీ కూడా మీకు మేము చేయగలిగాము. సో.
Yeah.